హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి వీడియో అంటే మంగళగిరి, మళ్ళీ ఒకసారి మంగళగిరి sarees మీ ముందుకు తీసుకొచ్చాను. మంచి మంచి డిజిటల్ కలర్స్ అన్నమాట, డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి అన్నీ కూడా. మీకు వచ్చేసి ఇవి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. మంచి డిజిటల్ ప్రింట్స్ అన్నమాట, మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్. మీకు వచ్చేసి డిజిటల్ ప్రింట్లో లోటస్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి, ప్లస్ గార్డెన్ టైపు అలా ఉన్నాయి, విలేజ్ టైప్ ఉన్నాయి. మంచి మంచి కలర్ చూడండి, పింక్ అండ్ గ్రీన్ లీవ్స్తో, లీవ్స్ వచ్చేసి గ్రీన్ కలరు. అండ్ ఇది వచ్చేసి మీకు మన వాల్ పేపర్ టైప్లో వచ్చింది మంచిగా. ఇది వచ్చేసి లోటస్ ఫ్లవర్స్, మంచి మంచి డీసెంట్ కలర్స్. అంటే కట్టుకున్నా కూడా ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళకైనా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే కలర్ కాంబినేషన్స్ మీకోసం తీసుకొచ్చాను అనమాట. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మీకు ఎలాంటి కలర్స్ ఉన్నాయి, ఏమేమి కాంబినేషన్స్ ఉన్నాయి అనేది అన్నీ కూడా పర్ఫెక్ట్గా మీకు అర్థమవుతాయి అన్నమాట. ఇవి చూడండి, ఇక్కడ నుంచి వచ్చేసి మీకు అన్నీ కూడా చాలా అంటే చాలా బ్రైట్ కలర్స్ అన్నమాట. ఫోటోగ్రఫీకి అయితే ఎక్సలెంట్ ఉంటాయి ఈ sarees. మనము మ్యారేజ్కి, పూజలకు, వ్రతాలకు అన్నిటికీ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. అంత మంచి కాంబినేషన్స్. ఈ కలర్ చూడండి, మంచి ట్రెడిషనల్ కాంబినేషన్, పీచ్కు గ్రీన్ కలరు అండ్ ఇది హాఫ్ వైట్కు బ్లూ కలరు. ఇవి హాఫ్ వైట్ బ్లూ అనేది చాలా రోజుల నుంచి వస్తున్న ట్రెడిషనల్ కలర్ అనమాట. ఈ ప్యాటర్న్లో మీకు అన్నీ కూడా ట్రెడిషనల్ కలరే ఉంటాయి. అండ్ మంగళగిరికి నార్మల్ కోటా శారీస్కి చిన్న డిఫరెంట్ ఉంటుంది. మీరు కోటా ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, మంగళగిరి ఎలా ఫైండ్ అవుట్ చేయాలనేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను, ఒకసారి చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి కాంబినేషన్ మీకోసం ఎంతో కష్టపడి తీసుకొస్తున్నాము. సో మీరు మాకు చేయవలసిందల్లా మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి sarees ఇంకొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. వారు కూడా చూసి పర్చేస్ చేసుకునే అవకాశం మనం వారికి కల్పించిన వాళ్ళం అవుతాం. సో ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మంచి మంచి కాంబినేషన్స్ ఇంకా కూడా తీసుకొస్తాను మంగళగిరిలో. అంటే మంగళగిరిలో మీకు ఎలాంటి వెరైటీస్ కావాలో కూడా చెప్పండి, ఆ వెరైటీస్ కూడా తీసుకొస్తాను. ఇంకా షార్ట్ వీడియో చేస్తాను మంగళగిరిలో. అంటే లంగా ఓణీలు, హాఫ్ లెహంగాస్ వచ్చాయన్నమాట. అంటే మ్యాచప్, అంటే ఫ్యామిలీకి కావాలి కదా, ఇట్లా హస్బెండ్ వైఫ్ పిల్లలకు ఒకటే సెట్ కావాలి కదా, అలాంటి సెట్ అది కూడా వీడియో చేస్తాను మీకోసము. నేను అది షార్ట్ వీడియో చేస్తాను, అది కూడా చూడండి. మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి దాంట్లో కూడా. మంగళగిరిలో కూడా మీకు ఎలాంటి టైప్ కావాలన్నా కూడా నేను మంగళగిరిలో తీసుకొస్తాను, మంచి మంచి కలర్ కాంబినేషన్స్. అండ్ ఇప్పుడు వచ్చే sarees వచ్చేసి ఇవి వచ్చేసి రెయిన్బో కలర్స్ మీకు. అంటే రెయిన్బో కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కలర్ మిక్సింగ్లో ఉండి ఇవి వస్తాయి అన్నమాట. మంచి కాంబినేషన్స్. ఇవి కూడా all bright colours, pastel shades అయితే లేవు ఇందులో, అన్నీ కూడా బ్రైట్ కలర్స్ ఉంటాయి. అండ్ మీకు మంగళగిరికి కోటా శారీకి డిఫరెంట్ ఏంటి అంటే, కోటా శారీ వచ్చేసి చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుందన్నమాట. కోటా శారీ వచ్చేసి. మంగళగిరి ఏంటి అంటే ఇది ట్రాన్స్పరెంట్గా ఉండదు, కాకపోతే మనం చూస్తే ట్రాన్స్పరెంట్గా ఉందేమో అన్నట్టు ఉంటుంది. వన్ సింగిల్ స్టెప్ కూడా వేసుకోవచ్చు మనం మంగళగిరిలో, అలాంటి ప్రాబ్లం. కానీ కోటా శారీస్కి సింగిల్ స్టెప్ వేసుకోలేము మనం, ఫుల్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, దానికి కంపల్సరీ స్టెప్స్ పెట్టుకోవాలి. మంగళగిరి శారీస్కి ఏంటంటే సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది అనమాట. మీరు ఈ శారీస్కి వచ్చేసి చిన్న స్కాలప్ బార్డర్ లాగా మ్యాచప్ చేసుకొని కలంకారీ బ్లౌజ్ వేసుకున్నా కూడా ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ చూడండి, లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అన్ని digital colours, rainbow colours, A to Z అన్నీ మీకు తీసుకొచ్చాను అనమాట. ఇవన్నీ కూడా రెయిన్బో కలర్స్ చూసారు కదా, అన్ని బ్రైట్ కలర్స్. ఇది వచ్చేసి పేస్టల్ షేడ్ అనమాట. మంచి ఈ గ్రీన్ ఏమంటారు, మెంతి గ్రీన్ లేకపోతే మెహందీ గ్రీన్కి హాఫ్ వైట్ అనమాట. ఇది చూడండి ఎంత, ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ అనమాట. దీనికి వచ్చేసి మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ ఉంది లోటస్లో. మీకు వచ్చేసి ఇది ఆ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డరు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందన్నమాట. మంచి కలర్ కాంబినేషన్స్. ఇది వచ్చేసి ఏ స్కిన్ టోన్ వాళ్ళు కట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది, ఎందుకంటే లైట్ కలర్ కాబట్టి నైట్ పూట పార్టీస్ కట్టుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఈ శారీ ఫుల్ షైనింగ్ క్లాత్ అనమాట, మంచిగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మీకు క్లాత్ మనం మూవ్ చేసే విధానాన్ని బట్టే మనకు శారీ స్టిఫ్గా ఉందా లేకపోతే ఎలా ఉంది అనేది తెలిసిపోతుంది అనమాట. ఇది చూడండి, మంచి పర్పుల్ కలర్ అనమాట. పర్పుల్ కలర్కి మనకు సేమ్ కాంబినేషన్లో లైట్ లావెండర్ కలర్లో బార్డర్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మనకు లావెండర్ షేడ్లోనే బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు కూడా అలానే ఉంటుందన్నమాట. మంచి కలరు. ఇప్పుడు ఈ కలర్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీగా నడుస్తుంది అనమాట ఈ కలర్ వచ్చేసి మనకు. సో చూడండి, మంచి కలరు ఎలా ఉందో మన కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మీకు ఏ శారీ కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ my ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి 100.